వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మార్కెట్లో బంగారం ధర ఎలా ఉంది? ఏప్రిల్ 1న చాలామంది అయితే కొంతమంది బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. మరి ఇందులో భాగంగానే బంగారం కొనాలనుకునే వారికి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో పసిడి ధరలు ఎలా ఉన్నాయనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే వివరాన్ని చూసే ముందు ఒక చిన్న విషయాన్ని అయితే మీకు తెలియజేస్తాను. చాలామంది మనలో ఏప్రిల్ ఫూల్స్ డే ఎలా వచ్చిందనేది అయితే తెలియదు. ఎవరైతే పాత క్యాలెండర్ ఉన్నదో దాన్ని మాత్రమే అనుసరిస్తూ ఏప్రిల్ 1న న్యూ ఇయర్ చేసుకున్న వాళ్ళని ఏప్రిల్ ఫూల్స్ అని అయితే పిలిచేవారట. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క మాట అనేది మనకి వాడకంలోకి అయితే వచ్చింది. ఇక అసలు విషయం చూసినట్లయితే కనుక మనకి ధర 24 క్యారెట్ల బంగారం ధర కనుక 10 గ్రాములు చూసుకున్నట్లయితే 68,440 రూపాయలుగా అయితే ప్రస్తుతం మార్కెట్లో ఉంది. మరి మీకు దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్ కానీ లేకపోతే ఫోన్ నెంబర్ ద్వారా కానీ మీరు జ్యువెలరీ షాప్కి వెళ్ళి కూడా మీరు తెలుసుకోవచ్చు. మనకి చిన్న చిన్న షాపులు బట్టి కూడా ప్రైస్ అనేది వేరియేట్ అవుతూ ఉంటుంది. మరి దాన్ని కూడా మీరు గమనించాలి. అయితే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు చూసుకున్నట్లయితే 62,740 రూపాయలుగా అయితే ఉంది. మరి దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు ప్రతిరోజు మీకు అందజేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.